హాయ్ అండి, ఈరోజు పరోటా ఎలా చేయాలో మా అక్క చూపిస్తూ ఉంది, చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది పరోటా. చాలామందికి ఇలా చేసేది రాదు. ఇలా వీడియో పెడితే ట్రై చేస్తారని పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంటుంది పరోటా అయితే టేస్టు. ఇలా ముందుగా చపాతీ రుద్దుకొని ఆయిల్ పూసి ఇలా కట్ చేయాలి. అన్నీ కరెక్ట్గా కట్ చేసుకొని రావాలి పరోటాకైతే. ఇలానే సన్నగా కట్ చేయాలి, లాస్ట్ వరకు కట్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు కట్ చేసాము. ఇలా అన్నీ కట్ చేసిన తర్వాత లాస్ట్లో ఉండేది కొద్దిగా కట్ చేసి ఇలా తీసి ఇలా చుట్టేసి ఇలా చేయాలి. ఇప్పుడు మడత పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇలా రుద్ది రుద్ది చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది పరోటా. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.